ఇప్పుడు అధికారంలో ఉండగా ప్రజలను కలుసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేయని జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలోకి వస్తూనే ప్రజలను కలుసుకోవాలని అనుకోవటం, పోనీ ఇప్పటికైనా అనుకోవటం మంచి పరిణామమే. చూద్దాం ఇప్పుడైనా కలుస్తాడా? ఆయన తన యొక్క సెక్యూరిటీ విషయంలో చక్రబంధంలో ఉన్నాడు ఈ రోజు ఈ నిమిషానికి కూడా. ఆ చక్రబంధం దాటుకొని జనంలోకి వస్తాను అంటే మంచిదే. ప్రజలతో కలవడం, సమస్యలు చెప్పుకోవటం, ప్రజలు వాటి పరిష్కారానికి ప్రయత్నం చేయటం అనేది రాజకీయ పార్టీలు ఏ పార్టీ అయినా చేయాలి. రాజకీయ పార్టీలు ఉండేది అందుకు. ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన యొక్క శాసనసభ్యులకి, అంటే ఆయన పార్టీ శాసనసభ్యులు, మంత్రులకు, పార్లమెంట్ మెంబర్లకి అపాయింట్మెంట్ లేని పరిస్థితుల్లో ఆయన ఒక బావిలో కప్పలాగా పరిపాలన చేసి ఒక నలుగురు ముగ్గురు చెప్పే మాటలే కరెక్ట్ అనుకొని ఈవెన్ ప్రభుత్వ నిఘా వర్గాల నివేదికలు కూడా పట్టించుకోకుండా పనిచేశాడు. తన అహంభావం అక్కడ ఏమిటంటే, నేను బటన్ నొక్కుతున్నా, ఓటర్లు డబ్బులు తీసుకున్నారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది అని భావించి ఓట్లు వేస్తారని ఆయన అనుకున్నాడు. వేశారు కూడా. ఇప్పుడు ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం అంటే నలభై శాతం ఓట్లు వచ్చాయి కదా, రాకుండా ఏం పోలేదు, మంచిగానే ఓట్ల ఓట్ల శాతం వచ్చింది. బట్ బట్ సీట్ల దగ్గరికి వచ్చేసరికి ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. మరి ఇవాళ పదకొండు సీట్లు, తాను కాక పది మంది, ఆ పది మందిని నిలుపుకునే పరిస్థితి ఇవాళ ఉందంటే లేదు. ముందు వాళ్ళ యొక్క ఆ పది మందితో ముందు ఆయన ప్రజా దర్బార్ నిర్వహించాలి. రోజు పిలిపించుకొని వాళ్ళ సమస్యలు ఏంది, వాళ్ళ పరిస్థితులు ఏంది, వాళ్ళ పార్టీలో ఉంటారా పోతారా, వాళ్ళ మీద ఎన్ని ఒత్తిళ్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా తెలుసుకొని, అలాగే నాయకులు, ఓడిపోయిన నాయకులు, ఓడిపోయిన మంత్రులు, వాళ్ళందరి ఇళ్ళకు వెళ్ళి ముందు ఆయన పరామర్శించుకుంటే బాగుంటది. ఎందుకంటే తిట్టని వాళ్ళు లేరు కదా, వాళ్ళ పార్టీ వాళ్ళే పేపర్ స్టేట్మెంట్లు కానీ మీడియాలో స్టేట్మెంట్లు కానీ చేతులారా చేసుకున్న బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారిది అని ప్రకటన చేసుకున్నారు. మరి ఆయన ఆత్మ పరిశీలన చేసుకుంటున్నట్టు చేసుకుంటాడు, ఏ రాజకీయ నాయకుడు చేసుకుంటే ఎలా ఉంటాడు? ఎక్కడ ఏం మిస్టేక్ జరిగింది, ఏం పొరపాటు జరిగింది, ఎందుకు మనం ఇలా దారుణంగా ఫెయిల్ అయిపోయాం అనేది ఆత్మ పరిశీలన చేసుకుంటాడు. కొంత టైం పడుతుంది. ఇప్పుడు ముప్పై రోజులు అయింది, వెంటనే ప్రజా దర్బారు పెట్టి ప్రజల దగ్గర సమస్యలు తీసుకోవడానికి, వాటిని పరిష్కారం కోసం పనిచేయడానికి ఇంకా టైం ఉంది. ఎందుకంటే ఇంకా ఐదు సంవత్సరాలు ప్రభుత్వం ఉంటది, వాళ్ళు వచ్చి నెల అయింది, ఇంకా వాళ్ళు ఏమైనా తప్పులు మొదలు పెట్టారా అంటే ఇంకా ఏం మొదలు పెట్టలేదు చెప్పుకోవడానికి.
ఒక ఆరు నెలలు గడిస్తే ఈ ప్రభుత్వం కూడా ఏదైనా తప్పులు చేస్తున్నదా, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందా లేదా, ఏ అంశాల్లో వీళ్ళు ఫెయిల్ అవుతున్నారు అనే దాని మీద ఖచ్చితంగా ప్రతిపక్షము ప్రశ్నించాల్సిందే, నిలదీయాల్సిందే, ఎవరు కాదండి. కొంచెం ఆగాలి, ఆగి చెయ్యాలి, తొందరపడాల్సినటువంటి అవసరం లేదు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా దర్బార్ నిర్వహిస్తారని నిర్వహి నిర్వహించాలి, ఎందుకంటే ప్రజల్లో ఉండాలని అనుకున్నప్పుడు నిర్వహించాలి. ఇంతకాలం ప్రజలు ఉండలేకపోయావు, ఇప్పుడైనా ఉండు, ఇప్పుడైనా దగ్గర ఇది, ఇప్పుడైనా మాట్లాడు, ప్రజలను కలుసుకో, ఎంతవరకు సాధ్యం? ఆయన సెక్యూరిటీ ఏంటి, ఆయన ఉన్న పరిస్థితులు ఏంటి? ఇప్పుడు ఆయన చూడు, ఆ మరి ఆయన ఇప్పుడు కొద్ది రోజులు హైదరాబాద్లో ఉంటున్నాడు, కొద్ది రోజులు బెంగళూరులో ఉంటున్నాడు, మరి తాడేపల్లి కూడా ఎప్పుడు వస్తున్నాడో తెలియదు, ఎప్పుడు పోతున్నాడో తెలియదు. అంటే అతను ఇంకా గందరగోళమైన పరిస్థితిలో ఉన్నాడు. సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తున్నాడేమో నేను అనుకుంటున్నా. ఎక్కడ తనకు సెక్యూరిటీ ఉంటుంది? తాడేపల్లిలో ఉంటే సెక్యూరిటీ ఉందా ఉందా ఉండదా ఏమో, ప్రభుత్వం ఏం చేయ ఏమని చేయగలుగుతుంది, నాకు వ్యతిరేకం ఉంది కదా, ఎందుకంటే ఆయన చేసాడు కదా, కాబట్టి వీళ్ళు కూడా చేస్తారేమో అని భయం అనేది ఉంటుంది. బెంగళూరులో అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఆయన శివకుమార్ చాలా సన్నిహితుడు, అక్కడ శివకుమార్ ఏం చెప్తే అది నడుస్తుంది. సెక్యూరిటీ పరంగా అక్కడ ప్రభుత్వం ఆయనకు రక్షణ కల్పించే అవకాశాలు ఉన్నాయి. హైదరాబాద్లో హైదరాబాద్లో తనకు వ్యతిరేక ప్రభుత్వమే వచ్చింది ఇక్కడ. మరి సేఫెస్ట్ ప్లేస్ బెంగళూరే కదా ఆయనకు. ఇప్పుడు మనం కూడా ఆలోచించాలి.
అంతే అంటారా, లేదంటే వైఎస్ఆర్ టీపీ అధ్యక్షురాలుగా పార్టీని స్థాపించి, అంటే ఏపీలో పార్టీని అధికారం తీసుకొచ్చిన తర్వాత సో వన్స్ వన్ ఏదైనా రీజన్స్ అయి ఉండొచ్చు, హైదరాబాద్కి వచ్చారు, పార్టీ పెట్టారు, తర్వాత జరిగిన పరిణామాలు అధికార పార్టీ మీద విమర్శలు ఎక్కుపెట్టారు, కానీ ఫలితం లేకుండా పోయింది.
ఏమి
వైఎస్ఆర్ టీపీని తీసుకొచ్చి కాంగ్రెస్లో విలీనం చేశారు వయా కర్ణాటక నుంచి. ఇదే కర్ణాటక నుంచి షర్మిల చేసినటువంటి అడుగులు మనం చూస్తున్న వేసినటువంటి అడుగులు. సో ఇప్పుడు ఏం జరుగుతోంది? ఎందుకంటే అప్పుడు మాట్లాడినప్పుడు కూడా ఫస్ట్ టైం చెప్పినప్పుడు లేదు మా తండ్రి దగ్గర నుంచి ఉన్నటువంటి అనుబంధం, లేదంటే అప్పటి నుంచి ఉన్నటువంటి స్నేహం ద్వారా మాట్లాడమని చెప్పి చెప్పున్నారు. మొన్నటిదాకా మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కర్ణాటక వెళ్ళడం, ఇప్పుడు అక్కడ ఉండడం అనేది ఏ విధంగా, ఒకవేళ పార్టీని నిజంగానే విలీనం చేయబోతున్నారనే ప్రశ్నలు నాయకుల దగ్గర నుంచి వినిపిస్తున్నాయి కదా.
కాదమ్మా, ఆయన ముఖ్యమంత్రిగా ఉండి అంత పెద్ద సెక్యూరిటీ ఉన్నప్పుడే ఆయనకు అభద్రతా భావం ఏర్పడి తెరలు కట్టుకొని అంత పెద్ద సెక్యూరిటీ మధ్య నడిపిన వాడు ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ఇంకా ఎక్కువ ఆందోళన ఉంటుంది కదా సెక్యూరిటీ విషయంలో, తప్పకుండా ఉంటది. ఇప్పుడు ఎవరైనా మనమైనా ఎవరైనా కూడా మనిషికి అభద్రతా భావం ఏర్పడితే ఒక భయం అనేది వస్తుంది.
వచ్చినప్పుడు ఎలా ఉండగలుగుతాము? అరే ఏం జరుగుతుందో ఏమో, ఏ రోజు ఏం జరుగుతుందో, నా పరిస్థితి ఏంటి అని ఆలోచనలో పడతారు కదా. ఏదైనా కూడా భద్రత అనే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించాల్సినటువంటి అవసరం, నిర్లక్ష్యం చేయకూడదు. ఏది ఎవరిదైనా మనిషి, ఏ మనిషి అయినా ప్రాణమే, దానికి దాన్ని దానికి రక్షణ కల్పించాలనే బాధ్యత ప్రభుత్వాల మీదనే ఉంటది. ఆయన ప్రతిపక్ష నాయకుడు అయినంత మాత్రాన నిర్లక్ష్యం చేయాల్సినటువంటి అవసరం
ఓకే, అంటే భద్రత కోసమే అంటే ఓకే, కాకపోతే వచ్చినటువంటి ఆరోపణలు వాస్తవం కాదంటారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అనుకున్నంత స్థాయిలో ఎన్డీఏకి అధికారం అంటే సీట్లు రాలేదు, ఇండియా కూటమి అనుకున్న దానికన్నా ఎక్కువగానే వచ్చే టఫ్ ఫైట్ నడిచినటువంటి సందర్భాల్లో ఇప్పుడు దాకా కాంగ్రెస్ యాంటీగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎందుకో కొంచెం సానుకూలంగా వెళ్తున్నారా అనేది.
లే మీ మీరు మాట్లాడేది ఆయన ఏమైనా కాంగ్రెస్ వైపు వెళ్తారేమో అని కదా. నేను మళ్ళీ చెప్తున్నాను, అతను ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ వైపు వెళ్ళడు. తను జైల్లో పెట్టింది ఎవరమ్మా? కాంగ్రెస్ పార్టీ. మర్చిపోతాడా దాన్ని? అంత ఈజీగా మర్చిపోతాడా? అతను వెళ్ళడం మాకు సమస్యే లేదు. కాకపోతే అతను బీజేపీతోనే ఇంకా పొత్తుకు ప్రయత్నం చేస్తాడు, సన్నిహితంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాడు తప్ప అతను కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళనే వెళ్ళడు, నో డౌట్.
ఓకే ఓకే ఓకే
అయితే ఏంటంటే షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేతపట్టింది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఒకప్పుడు స్పేస్ లేదు, ఇప్పుడు స్పేస్ ఉంది.
అవును.
ఎందుకు అంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి అనేక మంది నాయకులు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు, రాజశేఖర్ మీద అభిమానం ఉన్న వాళ్ళు. తన కూతురు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ టేక్ ఓవర్ చేసినప్పుడు అలాగే వైఎస్ఆర్సీపీలో ఉంటే మనకు అనేక ఇబ్బందులు వస్తాయేమో అనేటువంటి ఆలోచన చేసేవాళ్ళు కాంగ్రెస్ పార్టీ మీద ఇప్పుడు ఎవరో ఏం చెప్పినా కూడా ఏమంటున్నారు లాస్ట్కు, నా రాజకీయ జీవితమే కాంగ్రెస్ పార్టీతో స్టార్ట్ అయింది, ఇప్పుడు నేను పార్టీలా మారాను, నా చివరి జీవితం కాంగ్రెస్ లోనే ఉంటే బాగుంటుంది
రాజకీయ నాయకుల కామెంట్స్ అంతే కదా, ఏదైనా పార్టీ మారుతున్నప్పుడు వారి వారి అభిప్రాయాలు ప్రజల క్షేమం కోసం లేదంటే వారి యొక్క అభిప్రాయాల కోసం అని.
అని మాట్లాడతారు కదా. అంటే ఒక అవకాశం తీసుకుంటారు కదా, అంతే కదా.
ఓకే ఓకే మాట్లాడదాం లక్ష్మణ్ గారు.
అందువల్ల కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి చాలా మంది, అలాగే బీజేపీలోకి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఓకే మరి
టీడీపీకి అయితే ఎవరు వెళ్ళరు.
ఎందుకంటే ఇప్పటి వరకు విమర్శలు చేస్తున్నారు కాబట్టి ఏమో ఏదైనా.
అది.